తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ సమాజం అంతా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలపైన చూస్తుంది. ఆ ఉప ఎన్నికల్లో బడుగు బలహీన వర్గాల ఆశాకిరణం, పేద ప్రజల గుండెల నుంచి పుట్టినటువంటి నవీన్ అన్నకు మన కాంగ్రెస్ పార్టీ సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక యువకునికి, ఒక బీసీకి టికెట్ ఇవ్వడం జరిగింది. ఆయన ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి దాదాపు ఒక విద్యార్థులకు, నిరుద్యోగులకు ఒక రెండు వేల మందికి డిఎస్సి కోచింగ్ ఇవ్వడం జరిగింది. అందులో దాదాపుగా యాభై మందికి డిఎస్సి టీచర్ ఉద్యోగాలు రావడం జరిగింది. అంతేకాకుండా పెళ్లిగాని పేద కుటుంబంలో ఉన్నటువంటి పేద కుటుంబంలో వారికి తాలిబొట్టు, వాళ్ళ ఖర్చులు మరియు చిన్నపిల్లల కిట్స్ కూడా ఇవ్వడం జరిగింది.
వినయ్ లేపు, వినయ్, వినయ్ లేపు,
అంతేకాకుండా స్కూళ్ళల్లో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ స్కూళ్ళల్లో బాత్రూములు లేకపోతే బాత్రూమ్ నిర్మించడం జరిగింది.
లేపు వినయ్ లేపు.
ఇలాంటి సరైన వ్యక్తికి మన కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వడం దాన్ని మేము ఓఈజేఏసీగా పూర్తి మద్దతు మేము నవీన్ అన్నకు మేము ఉంటుందని సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు మన వాల్ పోస్టర్ రిలీజ్ చేయడం, పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ అన్నకు ఓయూజేఏసీ పూర్తి మద్దతు ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. తెలంగాణలో ఉన్న ప్రజలు, కవులు, కళాకారులు ప్రత్యక్షంగా పరోక్షంగా జూబ్లీహిల్స్ ఉన్న ఓటర్ల మహాశయులకు, ఓటర్ అన్నలకు, అక్కలకు, కవులకు, కళాకారులకు, మేధావులకు, లాయర్లకు, డాక్టర్లకు, అక్కడ ఉన్న ప్రతి ఓటర్కి పేరు పేరున ఉస్మానియా తరపున మేము నమస్తే తెలియజేస్తున్నాం. మీరందరూ నవంబర్ పదకొండవ తారీఖు నాడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు జరుగుతున్నాయి. ఆ రోజు నవీన్ అన్న గుర్తు చేతు గుర్తు, ఆ చేతు గుర్తు పైన ఓట్లు వేసి దాదాపుగా ఒక యాభై వేల మెజారిటీతో కాంగ్రెస్ పార్టీని, నవీన్ అన్నను, చేతు గుర్తుని ఆ గడ్డ పైన కాంగ్రెస్ జెండా ఎగురుతుందని మేము భావిస్తున్నాము. అదే పనంలో మేము ఆల్రెడీ కాన్స్టిట్యున్సీ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ వెళ్ళడం జరిగింది. ప్రతి గల్లీ నుంచి, ప్రతి వాడ నుంచి, ప్రతి బస్తీ నుంచి అందరూ నవీన్ అన్న, నవీన్ అన్న, నవీన్ అన్న, జై కాంగ్రెస్, చేతి గుర్తే గెలుస్తుందని చెప్తున్నారు. దానికి మేము పూర్తి మద్దతు మా ఓఈజేసీగా మేము ఉంటుందని, మేము అన్న గెలిచేంత వరకు, కాంగ్రెస్ పార్టీ అన్న గెలిచే గెలిచేంత వరకు మేము ఆయన తోడుంటామని తెలియజేస్తున్నాను. జై తెలంగాణ.